ముఖ్యంగా ఈ ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం ఏంటంటే, ఒక ఇంపార్టెంట్ ఒక క్రిమినల్ మనకి దొరకడం జరిగి జరిగింది. అతను అనేక సంవత్సరాలుగా ఈ two wheelers and three wheelers offences చేయడంలో ఎక్స్పర్ట్. అతని పేరు రాయుడు నరసింహమూర్తి ఎలియాస్ నాని, తండ్రి పేరు కృష్ణమూర్తి, వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, కులం Settibalija, Seethampeta area, native of P Gannavaram, Ainapalli మండలం, అమలాపురం జిల్లా. ఇంకొక రెండోవాడు చల్లపల్లి ప్రసాద్ అని చెప్పి ఇంకో రెండో ముద్దాయి కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఏంటంటే ఎప్పుడో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వైజాగ్, అక్కడి నుంచి ఈస్ట్ గోదావరి వైపు నుంచి వైజాగ్ వచ్చి సీతంపేట ఏరియాలో వీళ్ళ తాలూకా స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వాళ్ళ తల్లి తండ్రి ఇంతకు ముందు ఉండేటప్పుడు. ప్రస్తుతం వాడికి ఎవరు కూడా లేరు, తల్లిదండ్రులు కానీ ఎవరు లేరు. ఒక అన్నదమ్ముడు బయట ఎక్కడ ఉంటున్నాడు. వీడు ఏం చేస్తాడంటే నైట్ టైము బస్ స్టాప్స్లోనే ఎక్కడ పడుకుంటాడు. ఎక్కువగా మనకి Simhachalam bus stop twenty eight bus stop ఏ ఉంది, ఆ ఏరియాలో పడుకుంటుంటాడు అనమాట. పడుకొని ఈ వెహికల్స్ తీసుకోవడం, చెడు వ్యసనాలకి ఇది తీసుకెళ్ళి ఎక్కువగా ఈ బళ్ళన్నీ కూడా ఈస్ట్ గోదావరి తీసుకెళ్ళిపోతాడు. మళ్ళీ అమలాపురం, కాకినాడ, రాజమండ్రి తీసుకెళ్ళిపోయి ఎంతో కొంతకి, అంటే దానికి ఎంత అని ఏం లేదు, వాడికి ఎంత దొరికితే అంతకి ఇచ్చేయడం, లేదు అంటే ఆటో తీసుకెళ్ళిపోయి ఆటోలో కూడా కొద్దిమంది ప్రయాణికులతో సర్వీస్ చేసుకెళ్ళిపోయి ఆ డబ్బులు కూడా తీసుకుంటూ మళ్ళీ ఆటోని ఇంకో దగ్గర ఎక్కడో అబాండ్ చేయడం కానీ లేదంటే ఏదైనా ఇంకొక పని చేయడం కానీ చేస్తుంటాడు అనమాట. అంతే తప్ప అన్ని వేళలా అమ్మడు, అన్ని వేళలా కూడా అదే దీంతో ఉండడు, మల్టీగా ఉంటాడు అనమాట వీడు వీడును ఈ చల్లపల్లి ప్రసాద్ కూడా. అయితే ఆ విధంగా మన దగ్గర ఏం జరిగిందంటే, గులివెంద రాజు అని చెప్పి ఒక అతను మనకి సీతంపేట ఏరియాలో ఉన్న అతను ఒక బండి పోయిందని చెప్పి మనకు ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా మనం ఏం చేసామంటే దాని మీద Dwaraka inspector incharge inspector Ramarao గారు, అదేవిధంగా Dwaraka S I, two town S I Sunil వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీంని క్రియేట్ చేసి వీడిని ఎలా అయినా పట్టుకోవాలనే ఉద్దేశంతో మనం ట్రాక్ చేయడం జరిగింది. కొన్ని రోజుల పాటు వీళ్ళని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత వీడు కాకినాడ ఏరియాలో ఉంటున్నట్టు, అక్కడి నుంచి గుంటూరు అటు సైడ్ కూడా వెళ్తున్నట్టు వీడి మీద ఉన్న సమాచారంతో వీడిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని తీసుకొచ్చిన తర్వాత మనకి మన ఇంట్రాగేషన్లో ఏం తెలిసిందంటే, మనకి ఒక నాలుగు ఆటోలు, మూడు టూ వీలర్ బళ్ళు మనకు దొరికాయి. మన దగ్గర పోయినవే ఇవన్నీ. అంటే మన దగ్గర అంటే ద్వారకాలో ఒక మూడు, టూ టౌన్లో ఒకటి, అలాగే మల్కాపురం ఒకటి, కాకినాడలో ఒకటి, ఈ ఈ విధంగా వాళ్ళు అఫెన్సెస్ చేయడం జరిగింది. ఎక్కువగా మనకి వీడు వీడు పట్టుకెళ్ళిపోయిన బళ్ళన్నీ కూడా Gurudwara junction, Sangam Sarath junction, jail road, Y M C beach road, A K C colony two town area, ఈ ఏరియాలోనే ఆల్ అఫెన్సెస్ చేశాడు. ఒకటి మల్కాపురం ఏరియాలో చేశాడు. కాకినాడలో కామని చెప్పాను కదా, కాకినాడ సిటీలో అని. దీని మీద వచ్చిన డబ్బులతో వీళ్ళు ఏంటంటే వాడుకున్న బ్యాడ్ హ్యాబిట్స్, గాంజా, మందు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని తిరగడం వాటికి వీడు ఉంటారు. ఇంకా వీడు ప్రీవియస్ హిస్టరీ తీసుకుంటే వీడి మీద గతంలో సుమారు పద్దెనిమిది నేరాలు వీడి మీద ఇంతకుముందు టూ వీలర్ అఫెన్సెస్ ఉన్నాయి. ఆ నేరాలు అయిపోయిన తర్వాత, ఆ కోర్టులు అయిపోయిన తర్వాత వీడు ఎక్కడో బయట తిరుగుతున్నాడు, ఎక్కడో బ్రతుకుతున్నాడు అనుకున్నాం. కానీ వాడు ఏం చేస్తున్నాడంటే ఎప్పుడైతే సీతంపేటలో వీళ్ళ తాలూకా హౌస్ ఇప్పుడు లేదు, వాళ్ళ అమ్మ నాన్న లేరు, లేని కారణంగా ఏమైందంటే మన వాళ్ళ తాలూకా వాచ్ అక్కడ కనిపించట్లేదు కదా అని మన వాళ్ళు కూడా పెద్దగా వాచ్ చేయలేదు. ఈ కారణంగా కూడా వాడు ఏం చేశాడంటే ఇదే అదునుగా చూసుకొని ఇటు ఈస్ట్ గోదావరి నుంచి, కాకినాడ నుంచి అప్పుడప్పుడు రావడం, వచ్చి ఇక్కడ అఫెన్స్ చేయడం, ఈ అఫెన్స్ చేసిన బళ్ళు మీదే వెళ్ళిపోవడం, అక్కడ ఇచ్చేయడం చేస్తున్నాడు. విశాఖపట్నం వీడికి అనుభవం ఉంది కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల ఈ తాలూకా మొత్తం ప్రాపర్టీని, తర్వాత ఈ ఏవైతే two wheelers and three wheelers ఏదైతే ఆటోస్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇది కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. సుమారు ఈ ప్రాపర్టీ అంతా కలిపి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. అంటే కామన్గా ఏం చేస్తామంటే ఇది పోలీసు రికార్డులో మాకు ఏర్పాటు చేసింది. మీరు అడగవచ్చు, నాలుగు ఆటోలు కలిపినా కూడా రెండు ఆటోలు కలిపి ఆ రేటు ఉంటుంది, కాదనట్లేదు. మా రికార్డు ప్రకారం మేము చెప్పాం, పోలీసులు తక్కువ వేశారంటారు కనుక ఆ విధంగా మేము వేయడం వల్ల ఒక్కొక్క డ్యూక్ బైకే ఇంచుమించు మూడు లక్షల పాతిక వేలు అంత ఉంది ఒరిజినల్ బైక్ కాస్ట్. అలాంటివి మూడు బైకులు, నాలుగు ఇవి తీసుకోవడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. ఇంకా ఇప్పుడు మనకి చల్లపల్లి ప్రసాద్ అన్న అతను కూడా చాలా అఫెన్సెస్లో ఉన్నాడు. వాడు కొన్ని త్రుటిలో తప్పించుకున్నాడు. వాడిని కూడా త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఒక నిందితుడినే పట్టుకున్నారా మీరు?
ప్రస్తుతం మా దగ్గర రాయుడు నరసింహమూర్తి అన్న అతన్నే మేము అరెస్ట్ చూపిస్తున్నాం.
మామూలు
ఈ చల్లపల్లి ప్రసాద్ అన్నవాడు ఇంకా అబ్స్కాండ్లో ఉన్నాడు, త్వరలో పట్టుకుంటాం.
సార్, ఈ మధ్యకాలంలో గోల్డ్ దొంగలైన వాళ్ళు పట్టుకున్నారు సార్. అదే వివరాలు ఏంటో?
ఇది.
అది ఖాళీ
దీంట్లో దీంట్లో
ఈ మధ్యకాలం రెండు రోజుల క్రితం.
ప్లేస్లో అయింది కదా సార్ బంగారం.